Hi, hello, welcome to Habi all in one channel. ఈరోజు మనము పొన్నగంటి కూర పప్పు ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కూర పప్పుకి కావాల్సిన పదార్థాలండి. నేనైతే ఈ గ్లాస్కి ముప్పావు వంతు గ్లాసు పప్పు వేసుకొని చక్కగా శుభ్రంగా కడిగి నానబెట్టేసేసాను. 2 మీడియం సైజు టమాటాలు కట్ చేసి పెట్టాను. ఒక 7 పచ్చిమిర్చి వరకు కట్ చేసి పెట్టుకున్నానండి. అందులోకి చింతపండు కొంచెం, ఒక నిమ్మకాయ అంత చింతపండు, తాలింపు వేయటానికి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, చిన్న ఉల్లి, పోపు సామాను, 2 ఎండుమిరపకాయలు. ఇది పొన్నగంటి కూర అండి. ఇది మా డాబా మీద చిన్న మిద్దె తోట ఉందండి. ఆ మిద్దె తోటలో నుంచి తీసుకొచ్చిన పొన్నగంటి కూర అనమాట. ఈ పొన్నగంటి కూర వేసి ఇవాళ నేను పప్పులో వేసి టమాటా పొన్నగంటి కూర పప్పు చేయబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న పప్పులోకి 1 by 1 మనం ఇందులో యాడ్ చేసుకుందాము. టమాటాలు, పచ్చిమిర్చి వేసుకుందామండి ఇందులో. నెక్స్ట్ ఇందులో మనము చింతపండు ఉంది కదా, ఈ చింతపండుని కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో చక్కగా కడిగి పెట్టుకున్న పొన్నగంటి కూరను కూడా యాడ్ చేసుకుందాము. ఈ పొన్నగంటి కూర వల్ల చక్కగా కళ్ళకి కంటి చూపు మెరుగుపడుతుందంటండి పెద్దవాళ్ళు చెప్తారు. నాకైతే అంత ఐడియా లేదు. తినిపోతే మంత్లీకి ఒక్కసారైనా కూడా చక్కగా కంపల్సరీ పొన్నగంటి కూర కంపల్సరీ తినాల్సిందేనండి. ఒకసారి రెండు సార్లు అయినా కూడా మంత్లీ 2 టైమ్స్ చక్కగా వండుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత దీనికి ఈ కుక్కర్కి మూత పెట్టేసి మనం స్టవ్ మీద 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాం. 3-4 విజిల్స్ వచ్చే వరకు మనం ఈ పప్పును ఉడికించుకుందాం ఫ్రెండ్స్. 3 విజిల్స్కే మామూలుగా పప్పు అయితే ఉడికిపోతుంది. పొన్నగంటి పప్పు అయితే రెడీ అయిపోయిందండి. పొన్నగంటి కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా పప్పు గుత్తితో మెదుపుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, పొన్నగంటి కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు కూడా మెదిపేశాను. ఇప్పుడు ఈ పప్పుని మనము తాలింపు పెట్టుకుందాం. తర్వాత మనము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో 2 చిన్న ఉల్లిపాయలు, నెక్స్ట్ ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో పోపు సామాను, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం కొంచెం ఆవాలు, వీటన్నిటి కలిపి పోపు సామాను అంటాము. వీటన్నిటిని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నా ఫ్రెండ్స్, ఉల్లిపాయ ముక్కలు అయితే గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి. తర్వాత ఇందులో మనము కరివేపాకు యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ పొడిని కూడా యాడ్ చేసుకుందాం. ఈ ఇంగువ పొడి యాడ్ చేసుకోవటం వల్ల పప్పు తాలింపు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం స్టవ్ ఆఫ్ చేసి ఇందులో మెదిపి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుందాం.
చూస్తున్నారా ఫ్రెండ్స్, పొన్నగంటి కూర పప్పు అయితే రెడీ. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, ఎంత బాగుందో. సరే ఫ్రెండ్స్, పొన్నగంటి కూర పప్పు ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఇలా ఇంట్లో చక్కగా పొన్నగంటి కూర ఉంటే మంత్లీ 2 టైమ్స్ అయినా వండుకొని తినండి ఫ్రెండ్స్. పొన్నగంటి కూర పప్పు చాలా బాగుంటుంది, తిన్నా కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కంపల్సరీగా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. Okay friends, bye bye.